మనం ఇప్పటివరకు చాలా పునర్జన్మ కేసులు చూసే ఉంటాం. ఇప్పటికీ చాలా వీడియోస్ వచ్చాయి యూట్యూబ్లో. అవి నిజంగానే పునర్జన్మ ఉందని కోర్టులో కొన్ని నిరూపించారు, కొన్ని నిరూపించలేకపోయారు, కొన్ని అలాగే మిగిలిపోయాయి. సో అలాంటి కేసే ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా. కాకపోతే ఇది ఒక అమ్మాయికి జరిగిన సంఘటన. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన వీడియోస్ అన్ని నోటిఫికేషన్లు మీ అందరికీ వస్తూ ఉంటాయి. ఓకే, స్టోరీలోకి వెళ్దాం. Welcome back to my channel. నేను మీ actorvamsikumar. andhrapradesh లోని kakinada దగ్గర ఒక చిన్న గ్రామంలో మల్లి అనే ఒక అమ్మాయి ఉండేది. పల్లెటూరులో మనం చూసుకున్నట్లయితే చాలామంది రాత్రి అయితే ఎవరు బయటకు వచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు బయటికి రాకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే blackmagic, అవే చేతబళ్ళు. అంతరిక్ష రహస్యాలను కనుక్కునేందుకు రాకెట్లని ఆకాశాలకు పంపించే స్థాయికి మన సైన్స్ ఎదిగిన ఈ పల్లెటూరు వాళ్ళు మాత్రం రాత్రి అయితే ఈ చేతబళ్ళకి భయపడుతూనే ఉంటారు. ఇంకా చాలామంది రాత్రి అయితే ఆ పల్లెటూర్ల మీద నుంచి వెళ్ళడానికి కానీ, ఆ పల్లెటూరులోంచి రావడానికి కానీ, ఆ పల్లెటూరులో ఉండేవాళ్ళు కూడా బయటకు రావడానికి కూడా చాలామంది ఇష్టపడరు. ఎందుకంటే ఈ చేతబళ్ళు ఇవన్నీ జరుగుతాయని వాళ్ళు నమ్ముతారు కాబట్టి. సో స్టోరీలోకి వచ్చేస్తే ఈ మళ్ళీ ఉండే ఊరు చాలా అందంగా ఉంటుంది. ఊరు చుట్టూ కొండలు, ఆ కొండల మించి జారిపడే జలపాతాలు, ఇవంతా చూడటానికి చాలామంది బయట నుంచి టూరిస్టులు వస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళ నాన్నగారు ఆ ఊరికి సర్పంచ్. సర్పంచ్ మాత్రమే కాదు, ఆ ఊరికి వచ్చిన టూరిస్టులకి ఈ ప్రాంతాలను చూపించే ఒక గైడ్ కూడా. వీళ్ళ నాన్నకి ఏదైనా చిన్న పనుంటే ఈ మళ్ళీనే ఆ టూరిస్టులను తీసుకువెళ్ళి ఆ ప్రదేశాలన్నీ తిప్పి చూపించేది. ఇలా జరుగుతున్న కొన్ని రోజులకి ఒక ఐదుగురు సిటీ నుంచి ఆ టూరిస్ట్ ప్లేస్ చూద్దామని అక్కడికి వస్తారు. వాళ్ళ నాన్నకి ఈ విషయం చెప్తుంది. వాళ్ళ నాన్నకి ఏదో చిన్న పని ఉండటం వల్ల తనే దగ్గరుండి తీసుకువెళ్ళి ఆ ప్రాంతాలను అవన్నీ చూపిస్తూ ఉంటుంది. వాళ్ళ ఐదుగురు ఫ్రెండ్స్లో నలుగురు ఫ్రెండ్స్ ఆ ఊరి అందాలని ఆస్వాదిస్తూ ఉంటారు. అందులో ఒక వ్యక్తి మాత్రం ఈ మల్లీనే తన కళ్ళను చూస్తూ ఉంటాడు. మళ్ళీ తన మనసులో, ఇతనేంటి నా కళ్ళు ఇలా చూస్తున్నాడు, సర్లే సాయంత్రానికి వెళ్ళిపోయే అతనితో నాకెందుకు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి చీకటి పడిపోతుంది. వాళ్ళ ఊరు నుంచి వెళ్ళడానికి ఇష్టపడరు. ఆ ఊర్లో వాళ్ళ మళ్ళీ వాళ్ళ నాన్నగారు కూడా ఆ ఊరు నుంచి వెళ్ళనివ్వరు, మార్నింగే వెళ్ళమని చెప్తారు. అలాగని చెప్పేసి వీళ్ళందరూ కలిసి ఆ ఇంటి బయట పడుకొని ఉంటారు. మళ్ళీ వాళ్ళ నాన్నతో సహా అందరూ పడుకొని ఉంటారు. కానీ ఆ వ్యక్తి మాత్రం ఈ మల్లి కళ్ళే చూస్తూ ఉంటాడు. మళ్ళీ అనుకుంటుంది, ఇతనేంటి ఇంకా నా కళ్ళు ఇలా చూస్తూ ఉన్నాడు, సర్లే పొద్దున్నే వెళ్ళే అతనితో నాకెందుకు అని చెప్పేసి తను నిద్రపోతూ ఉంటుంది. ఆ నిద్రపోతున్న సమయంలో ఒక్కసారిగా కేక వినిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తుంది. చూస్తే ఆ వ్యక్తి చాలా పెద్ద పాముని చేత్తో పట్టుకొని అంతే నుంచొని ఉంటాడు.
ఆ కేక శబ్దంకి వీళ్ళ నాన్న లేచి ఒక కర్రతో ఆ పాముని కొట్టి చంపేస్తాడు. మళ్ళీ తన మనసులో అనుకుంటుంది, నా కోసం తన ప్రాణాలను లెక్క చేయకుండా పాముని చేత్తో పట్టుకొని అంతే నుంచున్నాడు, నిజంగా ఇతను చాలా మంచివాడు అనుకుంటా అని తనలో తానే తన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే తెల్లారిపోతుంది. వాళ్ళందరూ వెళ్ళటానికి రెడీ అవుతారు. వెళ్ళే సమయంలో మళ్ళీ దగ్గరికి అతను వచ్చి తన కళ్ళలోకి చూస్తూ, మీ కళ్ళలో ఏదో మ్యాజిక్ ఉంది, మీరంటే నాకు చాలా ఇష్టం, మీకు ఈ విషయం చెప్పాలని అనుకుంటున్నాను, ఈ విషయం నేను మీకు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేననే బాధ నాలో ఉంటుంది, అందుకనే చెప్తున్నాను, I love you, ఇదిగో ఇదే నా నెంబర్, మీకు కూడా నేను నచ్చినట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు నుంచి మళ్ళీ తన గురించి ఆలోచిస్తూ, తను వెళ్ళే ముందు ఏ మాటలైతే చెప్పాడో అవన్నీ ఆలోచిస్తూ తనలో తానే సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు గడుస్తున్న సమయంలో మళ్ళీకి ఎంసెట్లో రిజల్ట్స్ వస్తాయి. ఈ రిజల్ట్స్లో ఈ kakinada కాలేజీలో ఒక సీటు వస్తుంది. ఈ కాలేజీకి మొదటి రోజు వెళ్తుంది. ఆ వెళ్ళిన సమయంలో అక్కడ ఉన్న సీనియర్స్ తనని ragging చేయడానికి చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు. ఒక వ్యక్తి వచ్చి, అన్న ఈ అమ్మాయి కొత్తగా వచ్చింది, నాకు తెలిసిన అమ్మాయి, ఈ అమ్మాయిని ఇబ్బంది పెట్టకండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. మళ్ళీ ఎవరు ఈ మహానుభావుడు అని చెప్పేసి ఒక్కసారిగా ముందుకు వంగి చూస్తే ఇంతకుముందు ఫోన్ నెంబర్ ఇచ్చిన ఆ అబ్బాయి, ఆ అబ్బాయి పేరు దర్శన్. ఈ అబ్బాయి ఏంటి అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయ్యి ఉంటుంది. అక్కడ మొదలవుతుంది వీళ్ళ స్టోరీ. వీళ్ళు ఇలాగే పరిచయం అయ్యి మాట్లాడుకుంటూ ఉంటారు, కాలేజీలో మాట్లాడుకుంటారు. ఇలా మూడు సంవత్సరాలు గడిచిపోతాయి. మూడు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఒకరోజు ఎప్పటిలాగే తనని హాస్టల్ దగ్గర దింపుదామని తన బైక్ మీద డ్రాప్ చేస్తాడు. డ్రాప్ చేసిన తర్వాత తను వెళ్ళిందాకా తను వంగి తన కళ్ళి చూస్తూ ఉంటాడు. ఈ మళ్ళీ కూడా తన కళ్ళి చూస్తూ ఉంటుంది. ఆ చూస్తున్న సమయంలో దర్శన్ని ఆర్టీసీ బస్ గుద్దుతుంది. మళ్ళీ ఒక్కసారిగా షాక్ అయ్యి పరిగెత్తుకుంటూ వచ్చి తనని ఫస్ట్ సారి చూసిన ఆ కళ్ళు తన కళ్ళి దీనంగా చూస్తూ ఉన్నాయి. గుండె పగిలేంత బాధ. దర్శన్ దర్శన్ అని గట్టిగా అరుస్తూ ఉంది. ఆ కళ్ళు అలాగే మూతపడిపోయి ఇంకా నేను లేను, ఇంకా నేను నీకు దూరం అవుతున్నాను అని చెప్పినట్లు అనిపించింది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత తనని మర్చిపోలేక తనలో తానే ప్రతిరోజు బాధపడుతూ ఇలా గడుపుతూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళ నాన్న కూడా ఇదంతా ఒక పీడకలలాగా అనుకొని తనని మర్చిపో అని చెప్తూ ఉంటాడు. కానీ మళ్ళీ మాత్రం అంత ఈజీగా తనని మర్చిపోదు. ఇలా ఎనిమిది సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళీకి పెళ్లి సంబంధం ఒకటి వస్తుంది. ఆ విషయం వాళ్ళ నాన్న మళ్ళీకి చెప్తాడు, పెళ్లి సంబంధం ఒకటి వచ్చిందని. ఈ పెళ్లి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని మళ్ళీ కాశీకి వెళ్ళొస్తానని చెప్తుంది. వాళ్ళ నాన్న కూడా సరే వెళ్ళు అని చెప్పి తనని పంపిస్తాడు. మళ్ళీ ఈ పెళ్లి నుంచి తప్పించుకోవడానికే కాదు, ఆ పరమేశ్వరుని దర్శించుకోవడానికి కూడా వెళ్ళాలని అనుకుంటూ ఉంటుంది. ఆ కాశీకి వెళ్ళిన తర్వాత ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. తన బాధలన్నీ ఒక్కసారిగా పోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఆ కాశీలో నడుస్తూ నడుస్తూ ఒక నది కనిపిస్తే ఆ నది దగ్గర కూర్చొని ఆ నదిని చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. తన ఆలోచనలు ఎంతో తనకేం బాధ లేనట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇంతలో తన భుజం మీద ఒక వ్యక్తి చేయి వేస్తాడు. వెనక్కి తిరిగి చూస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే ఒక ఏడేళ్ల బాలుడు తన కళ్ళు అంతే చూస్తూ ఉంటాడు. మళ్ళీ కూడా తన కళ్ళు చూసి అది పట్టించుకోకుండా మళ్ళీ నది కళ్ళి చూస్తూ ఉంటుంది. కొంచెంసేపటికి ఆ పిల్లవాడు మళ్ళీ అని పిలుస్తాడు తన్ని.
ఒక్కసారిగా ఆశ్చర్యపోయి వెనక్కి తిరిగి చూస్తుంది. తన కళ్ళని నేను ఎప్పుడు చూడలేదు, కానీ ఆ కళ్ళు నాకు ఏదో చెప్తున్నాయి అని మళ్ళీ అనుకుంటూ ఉంటుంది. తను ఏదో చెప్తూ ఉంటాడు. నేనే ఆ దర్శన్ని మళ్ళీ పుట్టాను అని ఆ హిందీలో చెప్తూ ఉంటాడు. ఆ హిందీలో తనకి కొంచెం అర్థమయ్యేలా చెప్తూ ఉంటాడు. కానీ తను అది పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోతున్న సమయంలో తను గట్టి గట్టిగా మళ్ళీ నేనే దర్శన్లాగా పుట్టాను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా తను ఆగి తనలో ఉన్న బాధంతా ఒక్కసారిగా బయటకు వచ్చి తనను వెళ్ళి హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. కొంచెం సేపటికి అతను మళ్ళీ నమ్మేలా కొన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. అదేంటంటే తనకి ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయో చెప్తూ ఉంటాడు. ఆ మాటలకు మళ్ళీ ఇతని దర్శన్ కాదు అని నమ్మలేకపోతుంది. ఒక్క క్షణం మనసులో ఉన్న ఏడేళ్ల బాధంతా ఆనందాల అరివిలో కొట్టుకుపోయింది. స్వతంత్రం కంటే ముందు జరిగిన శ్రీదేవి సంఘటన నుంచి మొన్న జరిగిన కల్పనా చావ్లా సంఘటన వరకు ప్రతిదీ సైన్స్ని సవాల్ చేసింది. ఇదంతా శుద్ధ తప్పు అనే నాస్తికులు, హేతవాదులు ఎంతోమంది ఉన్నారు. కళ్ళ ముందు జరిగిన నిజాన్ని నిశ్వాసంగా నమ్మే జనాలు అంతేమంది ఉన్నారు. అలా నమ్మే ఎంతోమందికి మళ్ళీ దర్శన్ ప్రేమ కథ ఒక ఉదాహరణ. మన కళ్ళకి పునర్జన్మ సిద్ధాంతాన్ని మళ్ళీ దర్శనం చేస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe. Thank you guys.